మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఏదైతే గత శాసనసభ ఎన్నికల్లో మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యుగా పెద్దలు ప్రేమ్సాగర్ రావు అని మీరు అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. పెద్దలు ఎమ్మెల్యేగా ప్రేమ్సాగర్ రావు గెలిచిన తర్వాత మంచిర్యాల నియోజకవర్గం దినదినం అభివృద్ధి చెందుతూ తెలంగాణ రాష్ట్రంలోనే పోటీ పడుతూ అభివృద్ధిలో అన్ని విధాలుగా ముందుకెళ్ళడం జరుగుతుంది. దీన్ని ఓర్చుకోలేక మాజీ శాసనసభ్యుడు, ఈ మంచిర్యాల మాజీ శాసనసభ్యుడు నడిపెల్లి దివాకర్ రావు, ఆయనకి ఇంకొక పేరు కూడా ఉంది, ఎల్లంపల్లి దివాకర్ రావు అంటారు. ఎందుకంటే ఆయనకు ఎల్లంపల్లి నుంచి ఆయనకు అవినీతి అనేది స్టార్ట్ అయింది. ఈరోజు ఈ మంచిర్యాల అభివృద్ధిని ఓర్చుకోలేక ప్రతి అభివృద్ధి పనికైనా అడుగడుగున అడ్డుపడడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మంచిర్యాలలో, మంచిర్యాల పుట్టినప్పటి నుంచి ఎంతోమంది నాయకులు, ఎంతోమంది ఎమ్మెల్యేలు గారు, ఎంతోమంది నాయకులు గారు, వాళ్ళందరూ కూడా నెరవేర్చలేని పని మంచిర్యాలకు ఇక్కడ ఒక శ్మశాన వాటిక అనేది లేదు. చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్న బీద ప్రజలు, కిరాయికి ఉండే ప్రజలు, ఇల్లు లేని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. చనిపోతే శవాన్ని ఇంటికాడ ఉంచుకొని ఇత్తలేరు. అసలు హాస్పిటల్ నుంచి అటే దాన సంస్కారాలు చేస్తున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నారు. బీదలు ఏడిస్తే వాళ్ళ ఆర్తనాదాలను, వాళ్ళ బాధలను అర్థం చేసుకున్న పెద్దలు ప్రేమ్సాగర్ రావు గారు శాసనసభ ఎన్నికలకు ముందు వాటిగడ జరిగింది. ఈ నియోజకవర్గంలో మంచిర్యాలలో గోదావరి నడిబొడ్డున ఇక్కడ శ్మశాన వాటిక నిర్మిస్తున్నానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు 11 కోట్ల రూపాయలతోటి 4 ఎకరాల భూమిలో ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కూడా ఇక్కడ శ్మశాన వాటిక నిర్మించడం జరుగుతుంది. దీనిని ఓర్చుకోలేని దివాకర్ రావు ఎక్కడ ప్రేమ్సాగర్ రావు గారికి పేరు వస్తుందో, ఎక్కడ ప్రేమ్సాగర్ రావుకి అభిమానం, ప్రజలు అభిమానం ఉంటారు అని ఈరోజు ఆయన ఓర్చుకోలేక అడుగడుగున అడ్డం పడడం జరుగుతుంది. గోదావరి ఒడ్డుకి వస్తాడు, ఇక్కడ మట్టి అంతా దోచుకొని పోతారు, ఎత్తుకొని పోతారని చెప్తాడు. గోదావరి ఒడ్డుకు వచ్చినప్పుడు దివాకర్ రావు కళ్ళు ఎడిపోయినాయి. ఇక్కడ శ్మశాన వాటిక నిర్మాణం జరుగుతుంది, అక్కడ గోదావరిలో తీసుకొచ్చిన మట్టి ఇక్కడ శ్మశాన వాటికలో వస్తాడు. ఇసుక గురించి మాట్లాడతాడు. ఇసుక కూడా మేము రాయల్టీ కట్టడం జరిగింది. ఈరోజు పెద్దలు ప్రేమ్సాగర్ రావుకి డబ్బుల గురించి కొదవ ఏమీ లేదు. ఆయన వ్యాపారంలో పుష్కలంగా కోట్లు సంపాదించుకోవడం జరిగింది. నీకు అప్పుడు కూడా చెప్పినాం, ప్రజలు నిన్ను చీకొట్టినరు, చివాట్లు పెట్టినరు, చీదరించుకున్నారు. అందుకే నీ స్థానం మూడో స్థానం ఉన్నది. అయినప్పటికీ కూడా నీకు సిగ్గు, మానం, శరం ఏమాత్రం లేకుండా కూడా ఈరోజు అభివృద్ధి పనులకు అడ్డుపడుతున్నావు. నీవు ఎంత ఎగిరినా కూడా, తల బద్దలు కొట్టుకున్నా కూడా ప్రజలు నీ మాట నమ్మరు. ఇంకొక విషయం గుర్తు తెచ్చుకో దివాకర్ రావు గారు, ఇప్పటికీ నువ్వు ఎన్ని చేతులు అన్ని అడ్డం పెట్టినా కూడా నువ్వు అరిచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని నువ్వు ఆపలేవు. ఈరోజు ముల్కల్ల ఇండస్ట్రియల్ పార్క్, ముల్కల్ల వేంపల్లిలో ఇండస్ట్రియల్ పార్క్ అయితే అక్కడ ఏదో కొంతమంది నీ తొత్తులను రెచ్చగొట్టి అక్కడ ఆపడానికి ప్రయత్నం చేస్తున్నావు. అదేవిధంగా మంచిర్యాల నడిబొడ్డున నువ్వు ఇంటీరియర్ మార్కెట్ అని కట్టినావు, అక్కడ ఇంటీరియర్ మార్కెట్ కట్టద్దు అని చెప్తే కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రేమ్సాగర్ రావు గారు ప్రతిపక్షంలో ఉండి చెప్తే కూడా నువ్వు వినలేదు. తర్వాత మేము అప్పుడు చెప్పడం జరిగింది ఎన్నికల ముందు, ఈ ఇంటీరియర్ మార్కెట్ మేము కూలగొడతాం, కూలగొట్టి ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పి ప్రేమ్సాగర్ రావు గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత ఎన్ని ఒడిదుడుకులైనా, ఎంత ఇబ్బందులైనా కూడా ఇంటీరియర్ మార్కెట్ను కూలగొట్టి ఈరోజు హాస్పిటల్ నిర్మాణం చేయడం జరుగుతుంది. దాని అప్పుడు కూడా నువ్వు అడ్డం తిరిగి ఇక్కడ మార్కెట్, ఇక్కడ చేపలు అమ్ముకోలే, కూరగాయలు అమ్ముకోవాలని చెప్పి నువ్వు పనికిరాని మాటలు మాట్లాడినావు. నీ తెలివి ఎక్కడ ఉంది? తుగ్లక్ పాలన 20 ఏళ్ళు నువ్వు పాలించినావు, ఏమాత్రం అభివృద్ధి చెందలే. నువ్వు ఇక్కడ నిజంగా నువ్వు బుద్ధిమంతుడు అయితే నిజంగా నీకు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉంటే ఈ ప్రాంత వాసులకు నువ్వు క్షమాపణ చెప్పి ఇక్కడ నుంచి తక్షణమే నువ్వు వెళ్ళిపోయి రాజకీయాలు విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇంకొకటి గుర్తుంచుకో, ప్రేమ్ సాగర్ గారు నిన్న కూడా వివరణ చేయడం జరిగింది. ఇక్కడ పోసే మట్టికి మేము ఎంబీ రికార్డు చేయట్లేదు, ఒక రూపాయి కూడా తీసుకోవట్లేదు. ఏదైతే మాట ఇచ్చినామో ప్రజల సౌకర్యం కోసం గోదావరిలో ఉన్న మట్టిని తీసుకొచ్చి ఇక్కడ పోతున్నామని చెప్పడం జరిగింది. నీవు అడుగడుగున పత్రికా సమావేశం పెట్టి అధికారులను బెదిరించి చిల్లర రాజకీయాలు చేస్తే ఊరుకునేది లేదు. ఇది ఇక్కడి ప్రజల కోసం చేస్తున్న పని, ఈ నియోజకవర్గంలో ప్రజలు అభివృద్ధి కోసం జరుగుతున్న పని. నువ్వు ఇంకోసారి ఇక్కడ అడ్డం పడ్డావనుకో, ప్రజలు ఇప్పటికే నిన్ను చీ కొడితే నువ్వు ఏదో నాలుగో స్థానంలో మూడో స్థానంలో పడిపోయినావు. ప్రజలు తిరగబడతారు, ప్రజల ఆగ్రహానికి నువ్వు గురిగాక తప్పదు. నీవు ప్రజల ఆగ్రహానికి గురైన రోజు మళ్ళొక రోజు ఇదే విధంగా నువ్వు అభివృద్ధి పనులకు అడ్డం పడితే ప్రజలు నీ ఇంటి మీదకి వచ్చి దాడి చేసి ప్రజలే నిన్ను ఇక్కడికి తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. ఇంకొకసారి నువ్వు ఎలాంటి అభివృద్ధి పనులు కూడా అడ్డుపడదని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం. నీకు చేతనైతే ప్రేమ్ సాగర్ గారు చేస్తున్న పనులను మెచ్చుకో, సూచనలు దాన్ని స్వీకరిస్తాం.
మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఏదైతే పెద్దలు ప్రేమ్ సాగర్ గారు మరి గెలిచిన నాటి నుండి ఇక్కడ మంచిర్యాల పట్టణం కావచ్చు, నస్పూర్ పట్టణం కావచ్చు, లక్ష్మీపేట కావచ్చు, ఆజ్పూర్ కావచ్చు, దండపల్లి కావచ్చు, ఏ మండలానికి ఏ పట్టణానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఒక మంచి ప్రణాళికతోని మరి ముందుకు సాగుతున్న తరుణంలో మరి దివాకర్ రావు గారు మరి అభివృద్ధికి మరి కాళ్ళల్లో మరి కట్టెలు పెట్టినట్టుగా మరి రోజుకు ప్రెస్ మీట్ పెట్టి ప్రేమ్ సాగర్ గారిని మరి ఇట్లా అట్లా అని చెప్పి చిన్న చిన్నగా మరి అభ్యంతరాలు పెట్టుకుంటూ ఏదో దాన్ని భూతద్దలు పెట్టి ప్రజలకు పెద్ద ఎత్తున చూపెడదామని ప్రయత్నం చేస్తున్నావు. కబడ్దా దివాకర్ రావు గారు, ఒకటే చెప్తున్నాం, నువ్వు 20 ఏళ్ళ పాలనలో మరి ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఒక మంచి హాస్పిటల్ కల్పించినవా, ఒక మంచి స్కూల్ కట్టించినవా, ఒక మంచి శ్మశాన వాటిక కట్టించినవా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ ప్రేమ్ సాగర్ గారు గెలిచిన తర్వాత మరి మంచిర్యాల పట్టణం దాదాపుగా మరి 2,50,000 నుండి 3 లక్షల జనాభా ఉన్నటువంటి ఈ ప్రజానికానికి కనీసం శ్మశాన వాటిక లేదు. ఆ శ్మశాన వాటిక మరి అద్భుతంగా తీర్చిదిద్దు అని చెప్పేసి ఉద్దేశంతో 4 ఎకరాల స్థలంలో మరి దాదాపుగా 11 కోట్ల రూపాయలతోని మరి నిర్మాణాన్ని తలపెట్టడం జరిగింది. అది మరి ఇక్కడ ఉన్నటువంటి 4 ఎకరాలలో మట్టి నింపాలంటే 10 ఫీట్ల నుంచి 11 ఫీట్ల మట్టి నింపాలంటే మరి ఎన్ని ట్రిప్ల మట్టి పడుతుందో మరి కనీసం అవగాహన ఉండాలి. ఒక చిన్న 200 గజాల్లో ఇల్లు కడుతున్నామంటే దాదాపుగా 150 నుంచి 200 ట్రాక్టర్ల మట్టి పడుతుంది. మరి ఇలాంటి మరి ఇంత పెద్ద నిర్మాణానికి, ఇంత పెద్ద మరి కన్స్ట్రక్షన్కు మరి ఎన్ని ట్రిప్ల మట్టి పడుతుందో ఆలోచించుకోవాలి. కనీసం ఆలోచన లేదు, కనీసం బుద్ధి లేకుండా ఇష్టారీతిన మరి ప్రెస్ మిత్రులను పట్టుకపోయి ఏదో అబద్ధాన్ని మరి నిజం చేయాలని చెప్పే ఉద్దేశంతో ఏదో చేస్తున్నావు. ఒకటే చెప్తున్నాం, మీరు ఇన్ని రోజులు చేయని పనులన్నీ మరి చేస్తూ ఉంటే నీ కళ్ళు ఓర్వలేక, మీ పరివారం కళ్ళు ఓర్వలేక ఈరోజు ప్రేమ్ సాగర్ గారిని మరి నానా రీతిన మీరు విమర్శన జరుగుతూ ఉంది. మీరు చెయ్యలేని పనులన్నీ మరి కనీసం మీరు 20 ఏళ్లలో చేయలేని పనుల్ని 1 ఇయర్ దాదాపుగా 9 నెలల లోపలనే మరి శంకుస్థాపనలు పూర్తి చేసుకొని మరి ఈ ముఖ్యంగా మరి మహాప్రస్థానం అనేది 3 నెలల్లోనే కంప్లీట్ చేసి చూపెడతామంటే ఆ తట్టుకోలేక మరి ఇష్టారీతిని ఏదో చేద్దామని ప్రయత్నం చేస్తున్నాం. ఒకటే చెప్తున్నాం, మీకు సిగ్గు మానం ఏదైనా ఉంటే మరి ఉంటే నువ్వు ఒక్కసారి కూడా ఇక్కడ ఏదైతే నువ్వు మన గోదావరికి పోయినావు కదా, అదే గోదావరికి పోయే తొవ్వలనే ఇది ఉంటుంది కదా, ఇక్కడ ఆగు, ఇక్కడ ఆగి నీ కళ్ళతోని, నీకు 2 కళ్ళు దేవుడిచ్చింది కదా, అదే 2 కళ్ళతోని ఈ శివుని సాక్షిగా మరి ఇక్కడ చూడాల్సిందే మేము కోరుతున్నాం. ప్రేమసారావు గారు డబ్బు తీసుకుని అంటారు. ప్రేమసారావు గారు రోజు వాళ్ళ ఇంట్లో ఎంతో మందికి మరి కడుపు నిండా భోజనం చేసి పంపిస్తున్నాం. ఆ ఇస్తారుల విలువ కాదు నీ పైసలు, మేము తీసుకునే పైసలు నువ్వు అన్నావు, నువ్వు ఏదైతే పైసలు అన్నావో అంత ఖర్చు పెట్టే వాళ్ళకి ఈ యొక్క ఈ మట్టి అమ్ముకునే బతకాల్సిన అవసరం లేదు. ఒకటి మీరు ఆలోచించుకోవాలి, అభివృద్ధి ఏ విధంగా చేస్తున్నాం. ఒకసారి నువ్వు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టు, ఏదైతే మహాప్రస్థానం ఉంది కదా, మహాప్రస్థానంలో ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టి ఈ మట్టి కుప్పలు చూడు, ఇక్కడ జరుగుతున్నటువంటి మా నిర్మాణాలు చూడు, ఇక్కడ నిర్మిస్తున్న శివుని విగ్రహం చూడు, చూస్తే నీకు బుద్ధి వస్తుంది. నాకెందుకు ఈ ఐడియా రాలేదు, నాకెందుకు ఈ ప్రజలకు చేయలేదు, నాకు ఎందుకు ఈ అదృష్టం అని చెప్పి నువ్వు తలకాయ బద్దలు కొట్టుకోవాల్సిందే మేము చెప్తాం జరుగుతుంది. ఇక్కడ ప్రజలు ఏదైతే కోరుకుంటారో అదే చేసుకుంటారో పోతున్నారు తప్ప మేమేం అవినీతో లేకుండా ఇంకేదో కాదు. ఒకటే ఈ ప్రజలు ఒకటే చెప్తున్నాం, దండపల్లిలో ఏదైతే దాదాపుగా 125 కోట్లతోని 220 కోట్లతోని ఇంటిగ్రేటెడ్ మరి స్కూల్ కావచ్చు, ఇక్కడ మంచిర్యాలలో నీ ఆలోచన కూడా కనీసం నీ ఆలోచన కూడా తట్టనటువంటి మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, అక్కడ ఏదో కట్టి మా చేపల మార్కెట్ పెట్టాలనే ప్రయత్నం చేసినావు. ఎవడైనా నడి బొడ్డున మా చేపల మార్కెట్ మన చికెన్ మార్కెట్ పెట్టుకుంటాడా? అలాంటి ఆలోచన నీది. ఆ ఆలోచనలన్నిటి మరి ఈరోజు తిప్పికొట్టి ప్రజలు తిప్పికొట్టి నిన్ను ఓటి కొట్టి మూడో స్థానంలో పంపిర్రు. ఇంకా కూడా బుద్ధి లేకుండా ఇక్కడ తిరుగుతున్నావంటే మరి మీకు అసలు మీకు ఇంకా కూడా మరి మా దేవుడు ఎట్లా మీకు మరి కళ్ళు కాలుస్తాం మాకు అర్థమైతే లేదు. ఒకటే మేము ప్రజలు కోరుకున్న విధంగా ప్రజలు ఏదైతే అభివృద్ధి అనుకున్నారో అదే విధంగా పోతున్నాం. 6 గ్యారంటీలు కావచ్చు, లేకుంటే ఇక్కడ మంచిర్యాలలో ముఖ్యంగా అభివృద్ధి కావచ్చు, ఇక్కడ బ్రిడ్జ్ కావచ్చు, లేకపోతే లోకల్లో ఏదైతే వార్డులలో డెవలప్మెంట్ కావచ్చు, ఎన్నో ఫండ్లు నువ్వు ఈ 20 ఏళ్ళలో ఏంది కేవలం ఒక సంవత్సరం లోపల ఎన్ని ఫండ్ తీసుకొచ్చిందంటే మరి మన దివాకర్రావు మీరు ఆలోచించుకొని మా ప్రేమ్ సారావు గారి మరి వారి విజన్ కావచ్చు, వారి అభివృద్ధి మరి ముందు చూపు కావచ్చు, మీరు వారికి హర్షించాలి తప్ప.